నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన P4 కార్యక్రమం పగటి కలలు మాత్రమే తప్ప ఆచరణయోగ్యం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర grievance cell general secretary Narendla Veerareddy అన్నారు. చంద్రబాబు నాయుడు P4 పథకం ద్వారా ప్రజలను మభ్యపెట్టడమేనని నారాయణలు అన్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు సంపద సృష్టి ద్వారా రాష్ట్ర అభివృద్ధి అంటూ ప్రజలను మభ్యపెట్టారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఏంటి అని నారాయణల ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర అభివృద్ధి జరిగిందని, సంక్షేమ పథకాలు యువతకు ఉద్యోగాలు, మెడికల్ కాలేజీలు, పోర్టులు జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగాయని అంటున్న నారాయణల వీరారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy గారితో ఉన్నాం. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా P4 కార్యక్రమాన్ని తీసుకొచ్చిన నేపథ్యంలో మరి P4 ఈ మరి మార్గదర్శకులు మరి బంగారు కుటుంబం అనే విషయాన్ని తీసుకొచ్చి మరి పేదల్ని బంగారు కుటుంబం లెక్క మార్చే నేపథ్యంలో మరి కూటమి ప్రభుత్వం వెళ్తున్న తరుణంలో మరి వైసీపీ లీడర్గా మరి వీరారెడ్డి గారి స్పందన ఏంటనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. కూటమి ప్రభుత్వం P4 విధానాన్ని తీసుకొచ్చిన నేపథ్యంలో P4 పై మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
సార్, చంద్రబాబు నాయుడు గారి విషయంలోనే మాయ. అసలు సూపర్ 6 అమలు లేదు, P4 అని తెచ్చారు. అంటే జనం ఏమనుకున్నారంటే అసలు ఏదన్నా పథకం ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని పథకాలు పేటెంట్ ఉంది, రాజశేఖర రెడ్డి గారికి కొన్ని పథకాలు పేటెంట్ ఉంది, నీకేముంది అనేది కొంతమంది ప్రజలు అడిగేటప్పటికి P4 అనేది తీసుకొచ్చిండు. P4 అనే దాంట్లో ఒక పారిశ్రామికవేత్త అంట గ్రామాల్లోకి వచ్చి పిల్లలు బంగారు కుటుంబాలను తీసుకొని వాళ్ళని పిల్లల్ని చదివించి ఇదంతా జరిగేదేనండి. మళ్ళా ఇంకొకటి P4లో వాళ్ళు కొన్ని పేర్లు నిర్దేశం చేశారు. ఏది పలానోడు P4 వీళ్ళు తీసుకోండి, వీళ్ళు తీసుకుంటారు బంగారు కుటుంబాలని. అందులో ఏంటి, P4 తీసుకున్నవాడేమో భర్త ఏమో P4లో తీసుకోవడానికి సిద్ధమైండు, భార్య వచ్చేమో బంగారు కుటుంబంలో సభ్యురాలంట. ఇది చూడండి ఎంత హాస్యాస్పదం అంటే. నేనేమో
మార్గదర్శకుడు భర్త, బంగారు కుటుంబంలో సభ్యురాలు భార్య.
మార్గదర్శకుడేమో భర్త, బంగారు కుటుంబంలో సభ్యురాలు ఏమో, అది P4. దీనికి ఒక పథకం. ఇంకోటి సార్, చిన్న సింపుల్ మేధావి ఏంటి రమేష్ కుమార్ గారు ఎన్నికల కమిషనరు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభిమాని, ఆయనే ఈ పథకం వలన ఉపయోగం లేదు అని ఒక చెప్పడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది సార్. నేను 14 ఏళ్ల ముఖ్యమంత్రిని, 20 ఏళ్ళ 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉందని చంద్రబాబు నాయుడు గారు కూర్చోమనండి. ఆయన అంటే ఆయన నేను విమర్శించే అంత గొప్ప వ్యక్తిని కాకపోయినా నేను నాకు తెలిసిన మేరకు నేను చెప్పేది ఏంటంటే, హైదరాబాద్లో సైబర్ టవర్ కట్టిందంటే అది అంజీ గారే చేశారు, జనార్దన్ రెడ్డి గారు వాళ్ళు స్టార్ట్ చేశారు, అది సైబర్ టవరు. రింగ్ రోడ్ అంటారు, రింగ్ రోడ్ ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ నాయే, నేనే పుట్టాను, నేనే చేశాను, ఏంటి గెలిస్తే నాది లేకపోతే నాది కాదనే టైప్లో ఉంటాడు. సరే, అది వదిలేయండి. అది రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు చంద్రబాబును వదిలేయండి సార్. ఇప్పుడు విడిపోయిన తర్వాత 2014లో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు పోటీ పడ్డప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి అనుభవం ఉంది, మేధావి, వయసు ఉంది, వయసున్న మనిషి, అన్నీ తెలిసినోడు అని చెప్పి 2014లో ఆయన ముఖ్యమంత్రి చేశారు. 2014 నుంచి 2019 వరకు ఆయన ఏం డెవలప్ చేశాడండి? ఈ రాష్ట్రాన్ని ఏం చేశారండి?
పోలవరం ప్రాజెక్టు విషయం కావచ్చు, మరి ఇంకా చిన్న సన్నకారు పరిశ్రమలు తీసుకొచ్చే విషయంలో కావచ్చు, మరి రాష్ట్ర అభివృద్ధి చేసింది నేనే, ఉమ్మడి రాష్ట్రంలో చేసింది నేనే, ఇప్పుడు ఈ ప్రత్యేక రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేసేది నేనే, చేస్తున్నది నేనే అనే విషయాన్ని మరి చెప్తూ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ మీరేం అసలు ఏం చేయలేదనే విషయాన్ని మీరు చెప్తున్నారు. ఏంటి తేడా?
సార్? పోలవరం ప్రాజెక్టుని ముండమోపించింది ఆయనే. అప్పుడు ఎత్తిపోతల పథకం అని పెట్టేసి నీళ్లు తీసుకొచ్చాడు. పోలవరాన్ని ఏం చేయలేదు. ఆ ఎత్తిపోతల పథకానికి కరెంటు బిల్లులు కట్టారండి, ఇప్పటికి కట్టలేదు. ఏం డెవలప్ అండి అది? డెవలపింగ్ ఏం కాదే. రాజశేఖర రెడ్డి గారు ఎవరు చేశారు? రాజశేఖర రెడ్డి గారు తవ్విన కాలువల్లో నుంచి నువ్వు నీళ్ళు ఇచ్చావు తప్ప నువ్వేమైనా కాలువ తవ్వావా? ఆడ 4 మోటార్లు పెట్టి నీళ్ళు పోసే ఎత్తిపోసావు, దాని కరెంటు బిల్లు కట్టలా. అదే డెవలపింగ్ అంటే? అదే డెవలపింగ్. ఏం డెవలపింగ్ చేశారు సార్? లేదు. అమరావతిలో ఏం కట్టారండి? టెంపరీ అసెంబ్లీ కట్టారు, టెంపరీ హైకోర్టు కట్టారు. ఎంత? ఇప్పుడు మనం రైతు వారికి అపార్ట్మెంట్ కొనుక్కుంటే 4-5 వేలు, 5 వేలు, 6 వేలు మ్యాక్సిమం ఉంటుందండి. ఏది భూమితో, భూమి కూడా అలాదైతే భూమి మనం ఇచ్చి 10,000 రూపాయలు ఎస్ఎఫ్టీకి 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చి టెంపరీగా కట్టించిన మహానుభావుడు ఈయన డెవలప్ చేస్తాడు సార్. మీరు కాకుండా 2019 నుంచి 24 వరకు చేసుకోండి. ఈయన అంటాడు సీసోర్ ఉంది, నాకు అది ఉంది. ఆయన 14 నుంచి 19 వరకు ఎక్కడైనా పోర్టు ఏదైనా మొదలేయటం కానీ ఏదైనా చేయటం ఉందండి? అదే 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 50 కిలోమీటర్లకు ఒక పోర్టు, రామాయణం పోర్టు కానివ్వండి, కృష్ణపట్నం కానివ్వండి, మచిలీపట్నం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానీ 4 పోర్టులు ఆయన డెవలప్ చేశాడు. ఈయన ఏమైనా చేశాడా పోర్టులు? పోర్టుకి ఏమైనా చేశాడా? శంకుస్థాపనలు కానీ ఏమైనా చేశాడా? ఆయన ఏమి చేయలే. పోర్టులు శంకుస్థాపనలు ఏమైనా ఒకటి ఆరు చేసినా కానీ పోర్టు డెవలప్మెంట్ మీద రూపాయి ఖర్చు పెట్టాల. జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు. మెడికల్ కాలేజీలు 17 శాంక్షన్ చేయించుకొచ్చి 5 కాలేజీలు పూర్తి చేశాడు. ఏంటి మరి డెవలప్మెంట్? అది డెవలప్మెంట్. నాడు నేడు కిందకు స్కూళ్ళు పల్లెటూళ్ళలోకి వెళ్తే వాళ్ళకి స్కూల్ నాడు నేడు స్కూళ్ళు ఎట్లున్నాయి మీరు వెళ్ళి చూడండి. అది డెవలప్ కదా.
1,50,000 మంది ఉద్యోగాలు ఇచ్చాడు. ఏది సచివాలయాలకి 2,40,000 మంది వాలంటీర్లు ఇచ్చాడు. అవి ఉద్యోగాలు కావా? మరి డెవలప్ కదా. ఇవన్నీ చేసుకుంటూ సచివాలయాలు కట్టుకుంటూ ఊరికి కోటి రూపాయలు సచివాలయాలు కట్టుకుంటూ డెవలప్లు కట్టుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ కూడా ఆయన 1,90,000 కోట్ల రూపాయలని డీబీటీ ద్వారా డైరెక్ట్ ప్రజలకు డబ్బులు వేశాడు. కరోనా టైంలో కూడా ఈ ఆర్థిక సంక్షోభం అనేది లేదు. మరి ఈ సంవత్సర కాలంలో ఈయన అమరావతిలో ఏం చేశాడు సార్? సంవత్సరం 4 మాసాలు అయిందిగా. అమరావతిలో ఆ భూమిని వదిలిపెట్టి ఇంకో 40 ఏళ్ళ ఎకరం తీసుకుంటా, 30 ఏళ్ళ ఎకరం తీసుకుంటా అని రైతుల్ని లోగడా తీసుకున్న రైతుకి ఎవరికైనా ఇదిగో నీకు ఇది కమర్షియల్ ప్లాటు, ఇది హౌసెస్ ప్లాటు అనేదన్న ఒక ప్లాట్ చూపించాడండి. ఒక కాగితాలు మొఖాన పడేశారు. నేను మొన్న ఒకటి కొనడానికి వెళ్ళా, నాకు డబ్బులు అవసరం అంటే మా కూతురు పెళ్లి చేయాలి, ఇదిగో కాగితం నాకు, నీ ప్లేస్ ఎక్కడంటే ఇక్కడే ఉంటుంది అంటాడు. ఎక్కడ? ఇక్కడే ఉందంటాడండి. ఎక్కడుంది? పాపం ఏంటాడు భార్య పిల్లలు ఎంత అలోడిస్తున్నారు పెళ్లి చేసుకోవడానికి, ఉండ భూమి అమ్ముకోవడానికి కూడా దిక్కు మొక్కు లేకుండా రోడ్ల మీద పడి తిరుగుతున్నారు అమరావతి రైతులు. నిన్నటి వరకు అదే అమరావతి మాకు కావాలని చెప్పి పోట్లాడిన రైతులు కూడా అయ్యేలా మరి ఎదురు తిరిగారు. మరి అన్నీ ఈ ఉన్న మీడియా వాళ్ళు చెప్పరే, ఆ మూడు మీడియాలు డబ్బా. ఎందుకంటే ఇదంతా ఎందుకు? ఈ నిజంగా వాక్ స్వతంత్రం ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటున్నాడు కదా. ఎన్టీవీని, సాక్షి టీవీని, TV9ని, ఈ మూడింటిని ఎందుకు బ్యాన్ చేశాడు సార్? ఎందుకు బ్యాన్ చేశాడంటే నీవు చేసే అది అకృత్యాలని, అరాచకాలని, స్వతంత్రాలని ఇవన్నీ బయట పెడతారని ఉద్దేశంతో భయంతో ఈ నేను చేశావు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు, సాక్షి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. మరి ఇంకా నువ్వు నా స్వతంత్రం నేను బాగా బాగా పరిపాలిస్తున్నా ఇవన్నీ చెబుతుంది దేనికి సార్? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏదైనా 2014 నుంచి 19 నుంచి 24 వరకు జరిగిన అది చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు రామనండి ఎవరినైనా ప్లాట్ఫారం మీద కూర్చుందాం. నాకు నేను అంత మేధావిని నేను చెప్పట్లా, నాకు తెలిసిన వరకు నేను సమాధానం చెప్పగల శక్తి నాకుంది. రామనండి కూర్చుందాం. ఎవరు 2014 to 19 develop, 19 to 24 develop తెలుసుకుందాం రామనండి. ఏ పోర్ట్ ఆయన మొదలేశాడు? 4 పోర్టులు ఇవాళ వర్క్ సగం 70% వర్క్ పూర్తి చేసుకుని 4 పోర్టులు కూడా, రామాయణం పోర్టు కానీ బందర్ పోర్టు కానీ. మరి బందర్ ప్రజలు ఎంత హ్యాపీగా ఉన్నారు. ఆయన ముందు అంతకుముందు దండాలు ఆయన ఎందుకు చేయలేకపోయాడు? 2014 నుంచి 19 వరకు ఒక పోర్టు అయినా శంకుస్థాపన చేయాలిగా, ఒక పోర్టు అయినా మొదలేసి డబ్బులు కేటాయించాలిగా, శంకుస్థాపన చేయొచ్చు, మన డబ్బులు కేటాయించాలిగా. ఏమి లేదు. ఇవాళ వచ్చిన 5 మెడికల్ కాలేజీలు పూర్తయినా మిగతా ఉన్న 12 మెడికల్ కాలేజీ ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతున్నారంట. ఇదే డెవలపింగ్ అంటే? ఇదే P4 విధానాలు, ఇదే ఆయన చేసే డెవలప్మెంట్. నేను 40 ఏళ్ళ ఇండస్ట్రీస్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో డెవలప్మెంట్ లేదు. సంక్షేమం ఉన్నా డెవలపింగ్ ఉన్నా 2019 నుంచి 24 వరకు అయింది తప్ప అంతకుముందు ఆయన 40 ఏళ్ళ ఇండస్ట్రీలో ఏమీ జరగలేదు.